Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనగా ఏప్రిల్ మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వారం అయితే ధరలు అయితే తెలుసుకుందాం. So friends, watch the video. ఏం రేటు పెద్ద మనిషి? ఎంత? లచ్చ. ఊరేది? శ్రీరంగాపురం. శ్రీరంగపురం. ఎద్దులు అమ్ముతావా ఆ రోజు?
అమ్మితే కదా.
మళ్ళీ ఇవి మళ్ళీ ఇవి తెచ్చినావా?
అవు అవు
బేరం చేస్తున్నావా? రైతాటివి ఆ రోజు?
అవు, మా రైతుతోనే తెస్తా ఇద్దరు.
ఆహా, ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
నాలుగు నాలుగు వందలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళ.
అవు, పని కట్టుకున్నాక డబ్బులు ఏమో చెప్పి ఇచ్చి తోలుతాం.
బాగోతాయి పని? పని కట్టుకున్నాకనే డబ్బులు.
నీవు చెప్పి నీవు ఆటో షాప్లో పెట్టి వచ్చి గాడి వచ్చి కొనుక్కోపోయి.
ఇంటికాడికి వచ్చే తీసుకుపోయిరా? ఎట్లా కూడా పోయిరా ఆ రోజు వీటిని? ఎట్లా కూడా పోయిరే?
యాభై లక్ష పదివేల కొనపోయి
లక్ష పదివేలు. ఇంటికాడ వచ్చి పని కట్టుకొని చూసి తీసుకుపోయినరు.
అని మొత్తం కట్టుకున్నాకనే వాళ్ళు
యా ఊరు వాళ్ళు కూడా పోయిరు అప్పుడు? యా ఊరు వాళ్ళే?
ఎవరండి వాళ్ళు ఫోన్ నెంబర్ ఉంటే ఇచ్చిరా మా ఓన్తో.
మనం సెల్లులో పెట్టినందుకే పోయినాయి,
ఈ చెల్ల పెట్టాక వచ్చి కాడీనికి వచ్చి ఇతర బండి కట్టుకుని అంతా గడంగా కట్టుకుని డబ్బులు ఆన తక్కువ ఏంటి ఎత్తుకొని
ఇంటికి వచ్చి తీసుకుపోయినరు. ఏం పేరు నీ పేరు?
నా పేరు శివయ్య.
శివయ్య. ఇవి బాగానే అవుతాయి అయితే.
కట్టుకో నాలుగు వందలు
అడిగి నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. అడిగి రేవరన్నా మళ్ళీ వీటిని? అడిగి రేవరన్నా రేటు ఎంత అడిగినరు?
అడిగిండు ఎనభై ఐదు అడిగిండు.
ఎనభై ఐదు వేలు అడిగినరు. మరి నువ్వే ఆడుకున్నావు.
నేనా తొంభై అయితే ఇస్తాను.
తొంభై వేలు అయితే ఇస్తావు. నెంబర్ ఉందా మరి? నెంబర్ ఫోన్
నెంబరా సెల్ నెంబర్ ఉంది అని నాకు రాదు సెల్ ఉంది.
ఫోన్ నెంబర్ చెప్పు మళ్ళా. ఫండ్స్ ఎవరికైనా కావాలంటే ఈయన శివయ్య, శ్రీరంగపురం మండల్, ఇంతకుముందు పెబ్బేరు మండల్ ఉండే, వనపర్తి జిల్లా. పనికి మాత్రం ఫుల్. రెండు నాలుగు నాలుగు పల్లె ఉన్నా.
రెండు నెలల వాటనే.
కావాలనుకుంటే ఈయన నెంబర్ వచ్చేసి nine five zero five one three eight six four one. ఈ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ ఈడ కూడా ఎవరో తూర్పు ఎద్దుల్లాగా ఉన్నాయి, వీటి ధర కూడా చూద్దాం మరి.
ఎట్లా రేటు ఎంత అంటే? తొంభై ఎనిమిది. యా ఊరు మనది? డోకూర్, దేవరకద్ర మండల్, డోకూర్, వనపర్తి, ఇది మామ్నార్ జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎవరు అడగలే? ఇప్పుడు వచ్చినా బాగోదా పని? ఏం పేరు నీ పేరు? రాజు. నెంబర్ ఉందా చెప్పు మళ్ళా.
తొమ్మిది రెండు ఐదులు
తొమ్మిది రెండు ఐదులు సున్నా రెండు ఆరు రెండు ఐదులు మూడు నాలుగు.
అలా రెండు ఐదులు మూడు నాలుగు.
ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. డోకూర్, దేవరకద్ర మండల్, మామ్నార్. ఎట్లా పెద్ద మనిషి?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి? నాలుగు నాలుగు పళ్ళు.
అన్న నమస్తే.
నమస్తే. ఏ ఊరు మనది?
లోపల పోయినసారి నేను పెట్టించిన అప్పుడు అమ్ముకుపోయినాం.
ఇంతకుముందు వచ్చినట్టున్నారు. అదే అదే అదే. ఏ ఊరు మనది? గోపులాపూర్ మండల్. ఇది దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా.
దేవరకరే.
ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు నాలుగు నాలుగా.
నేను మంచిగా రా అసలు
బాగోతా పని?
పానికి
పనికి ఏం లోకల్.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఏం పేరు నీ పేరు? రామచంద్ర అని అట రైతు పేరు. రేట్ ఎట్లా అంటున్నావు మరి?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా?
అడిగిండ్రు ఒకటి ఇరవై అడుగుతాం,
ఎంత అడిగిండ్రు? ఒకటి ఇరవై అడుగుతున్నారు. మరి మీరే అడుగుతున్నారు?
లాస్ట్ ఒకటి ముప్పై మీద తీస్తామని.
ఒకటి ముప్పై మీద అయితే ఇస్తారు. తన్నుకం పొడుచుకోనున్నా?
ఏం లేదు.
ఏం లేదు. నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine eight four eight three double one six five nine.
Nine eight four eight three double one six five nine. Friends ఎవరికైనా అవసరం అయితే గోపులాపూర్, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఈ రామచంద్రాయని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఫైనల్గా ఒకటి ముప్పై అయితే ఇస్తారా? నచ్చితే సేల్ కాకుండా కాంటాక్ట్. ఫండ్స్ ఈడ కూడా మంచి ఎద్దులు ఉన్నాయి ఈడ. ఇలాంటి రేట్ అడుగుదాం మరి. ఏం రేట్ ఇవి? ఒకటి నలభై. యా ఊరు మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. ఏం పేరు నీ పేరు? వెంకటేష్. వివి బావదా వెంకటేష్? పని బావదా? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? ఒకటి ఒకటి పదిహేను అడుగుతున్నారు. మరి నువ్వే అడుగున్నావు. ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. జరే జర ముందలు కేటు. నెంబర్ చెప్పు ఇప్పుడు. Nine three nine two four two four two eight five eight one లాస్ట్కు. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే తిప్రాస్పల్లి, ఉట్కూర్ మండల్, నారాయణపేట జిల్లా. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ. బ్యాక్ సైడ్ కూడా చూపి అంటున్నాడు, చూపిద్దాం మరి. ఇదే బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్. మరి నచ్చితే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. ఫండ్స్ ఈడ కూడా మంచి సేద్య పెద్దలు ఉన్నాయి. ఈడ ఎవరు రైతు ఎద్దులు లాగా ఉన్నాయి. వీళ్ళని అడుగుదాం మరి. ఎట్లా ఎట్లా రేటు?
ఒకటి యాభై ఐదు చెప్తున్నారు friends, one lakh fifty five thousand. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? ఒకటి ముప్పై అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళా? ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. మనదే ఊరు? ఎద్దులు బాగున్నాయి కానీ ఏ ఊరు అటు? అల్లీపూర్ మండల్. ఇది సీసీకుంట మండల్, అల్లీపూర్, మహబూబ్నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు, ఏడుగా ఆంజనేయులు.
ఏడిగా ఆంజనేయులువి. బాగుండ ఎద్దులు అయితే నచ్చితగిన పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి.
పని కనుక చూసుకుని అక్కడ వచ్చి హరిపురంలో
అదే అదే అల్లీపూర్లో పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు.
అమ్మ రాదుగా.
మళ్ళీ ఎట్లా ఫోన్ ఎట్లా చేయాలి నీకు?
నమ్మదే బా. ఏ కృష్ణ,
అంటే ఆవుల వాళ్ళు ఫోన్ చేసి వచ్చి తీసుకున్నారా ఇంటికి వచ్చి?
ఇంటికాడ ఎత్తుకోబా.
ఇంటికాడ వచ్చి. ఏమా నెంబర్ ఏమా? వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఎవరి ఎద్దులు ఇవి?
దాని అవతల పూరా కొనాక్
నీవే? యా ఊరు పెదాంశి? కుమారలింగంపల్లి, అమర్చింత మండల్, నారాయణపేట జిల్లానా?
పూరా లాస్ట్లో ఉంటుంది చూడు.
జిల్లా అది
అక్కడ లాస్ట్లో పో, సపరేట్ ఉండదు చూడు అది.
మండల్ నర్వా, నారాయణపేట జిల్లా. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి?
లే లే లే.
రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. సేరేసినావా? ఆరు ఆరు ఉన్నాయి, సేరేసినావు. బాగోదా పని? ఎట్లా రేట్ అటు? లక్ష పది. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? ఎంత అడిగిరే? తొంభై వేలు అడిగిండ్రు. మళ్ళీ నువ్వే ఆడుకున్నావు. లక్ష మీద వస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు సరే. Double nine eight nine two six eight six eight one. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడు. ఫ్రెండ్స్, ఈడ కూడా మంచి కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి? రెండు నాలుగు నాలుగా. ఊరేది మనది? ఊరేది హనుమన్పల్లి, కొండాపూర్ మండల్, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎంత రేట్ ఇప్పుడు ఇవి? లక్ష ఇరవై వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh twenty thousand. అడిగిరు ఎవరైనా? అడిగిరు ఎవరైనా? రైతులు ఎవరైనా అడిగిరా? అంటే ఎంత అడిగిరే? లక్ష పదివేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? లక్ష పదహైదు వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? సంతోష్ అట రైతు పేరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే. పొడుచుకం తానుకా ఉండా? పొడుచుకం తానుకం ఇట్లా.
పొడుస్కం తనుకౌనా అంటే నెంబర్ చెప్పు సార్ అయితే. Nine zero eight two seven three six two three eight. Friends ఎవరికైనా అవసరం ఉంటే రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. మీకు నచ్చితే గిన ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. హనుమాన్పల్లి, కొండాపూర్, ధన్వాడ్ మండల్, నారాయణపేట జిల్లా. ఎట్లా ఇవి? ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు నాలుగు నాలుగా. మనదేవురు రామకృష్ణాపల్లి మండల్, ధన్వాడ మండల్, రామకృష్ణాపల్లి, మహబూబ్నగర్ జిల్లా, నారాయణపేట జిల్లా. ఎట్లా రేట్ ఇప్పుడు ఇవి? ఒకటి ఇరవై చెప్తున్నాడు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. అడిగిరు ఎవరైనా? అడిగిరు ఎవరైనా? ఎంత అడిగిరు? లక్ష వరకు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి పది అయితే ఇస్తావు. బావతా పని ఇట్లా? నెంబర్ చెప్పు సార్ నేను. కర్రీ ఎట్లా పోతాయి, బయట పోతాయట. ఏం పేరు నీ పేరు? సుధాకర్ రెడ్డి అట రైతు పేరు. నెంబర్ చెప్పండి ఒకసారి. Six three zero triple four three seven zero four. Funds ఎవరికన్నా నచ్చితే గిన రెండు నాలుగు నాలుగు పళ్ళ వెంట మీకు అవసరం అయితే సేల్ కాకుండా నన్ను కాంటాక్ట్. ఎవరు ఇవి కోడలు?
మనమేనా?
దా ఇట్లా నాడు. ఎట్లా ఇవి?
ఒకటి ముప్పై చెప్పిన.
ఒకటి ముప్పై చెప్తున్నావు, వన్ లాక్ థర్టీ థౌజండ్. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఏ ఊరు మనది?
మనది రాయకోడు.
రాయ్కోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. మళ్ళీ అడిగిరు ఎవరైనా? అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? లక్ష వరకు అడిగి. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఒకటి పదిహేను అట్లా పోతే
ఒకటి పదిహేను పోతే ఇస్తావు. బాగోతాయి పని? నెంబర్ చెప్పైతే. తొమ్మిది మూడు తొమ్మిది రెండు రెండు తొమ్మిది ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. ఏం రేట్ ఇవి తూర్పువి? ఎట్లా? తొంభై ఐదు వేలు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? ఎనభై వేలు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఆడుకున్నావు ఏమన్నా? ఆడుకున్నారు మీరు?
నేనే నేను గప్పు కూర్చునే నేనేం చేసి కొంచెం కొంచెం నేనేం చేస్తున్నా
మరి అక్కడ నీతికి చూస్తాడు ఉంటోడు అయితే ఎవరైతే నీతికి చూస్తాడు.
నేనేం చేసి కొంచెం
ఏమా ఎద్దాడు ఏమన్నా?
తొంభై
నీవే నువ్వే ఆడుకున్నావు అంటే ఏం చెప్పవు నీవే? మరి ఏమన్నాడు? ఎంత ఆడుకున్నారు అంటే ఎంత ఆడుకున్నారు?
తొంభై ఐదు వస్తాం.
తొంభై వేలు వస్తే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా. మన దేవుడు గోకుల్ నగర్కి చెందిన వెంకటాయవి, మద్దూర్ మండల్, నారాయణపేట జిల్లా.
కట్టుకొని గోకుల్నాథ్.
నెంబర్ చెప్పు ఒకసారి.
Eight one eight one zero six three two zero four six one.
Eight one zero six three two zero four six one. Friends నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.